నమస్తే అండి, welcome to my channel Vijiya Lokesh. ఈరోజు మనము బొంబాయి చట్నీని ఎలా చేద్దాం చూద్దామండి. కావాల్సిన పదార్థాలు: 2 స్పూన్ల శనగపిండి, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, 1 ఆనియన్ కట్ చేసి తీసుకున్నాను చిన్న చిన్న ముక్కలుగా, జీలకర్ర, 1 టమోటో. ఇప్పుడు తయారీ విధానం చూద్దామండి. ముందుగా మనము శనగపిండి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇందులోకి వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ ఉండ లేకుండా కలుపుకోవాలి. మీరు విస్కర్తో కూడా కలుపుకోవచ్చండి. నేను స్పూన్తో కలుపుకుంటున్నాను. నీళ్ళు ఎన్నైనా పోసుకోవచ్చు. చూసారా, ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి బొంబాయి చట్నీ చేసేదానికి. ఇప్పుడు మనము దీన్ని పక్కన పెట్టేసుకున్నాం. తయారీ విధానం చూద్దాము. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకున్నాం. ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. తక్కువ ఆయిల్ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోవచ్చు. పోపుకండి 1 స్పూన్ ఉద్దిపప్పు, 1 స్పూన్ పచ్చిపప్పు, 1 స్పూన్ ఆవాలు వేసుకుంటూ దీన్ని కలుపుకోవాలి. పచ్చిమిరపకాయలండి ఒక 3, ఆనియన్, బొంబాయి చట్నీకి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి. ఆనియన్, కరివేపాకు, పచ్చి కరివేపాకు, మీరు కావాలంటే ధనియాల పౌడర్ కూడా వేసుకోవచ్చండి. నేను వేసుకోవట్లేదు, పసుపు పొడి వేస్తున్నాను. 1 టమోటో, 1 స్పూన్ సాల్ట్ వేసుకుందామండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పసుపు పొడి కంపల్సరిగా వేసుకోవాలండి. పసుపు కొద్దిగా, జీలకర్ర అండి. మనం కలిపి పెట్టుకున్న శనగపిండిని దీంతో యాడ్ చేసుకుందామండి. ఇలా ఒక చేత్తో పోసుకుంటూ కలుపుకోవాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. దీంతో ఇంకా వాటర్ యాడ్ చేసుకోవాలి.
ఈ శనగపిండి బాగా ఉడకాలండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. అప్పుడప్పుడు కలుపుకోవాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది కింద. చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడు కరెక్ట్గా ఉన్నట్టు బొంబాయి చట్నీ రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకేసుకుందాం. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందామండి. బొంబాయి చట్నీ రెడీ అయిపోయిందండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇడ్లీకి, దోశకి చాలా బాగుంటుంది.